జీవితం రేడియో సెట్టుకి భర్త ఏరియల్, భార్య ఎర్త్ అనే ప్రసిద్ధ పంక్తులు ఆరుద్ర గారి సినీవాలి కావ్యంలోనివే. సినీవాలి అంటే చంద్రకళ కనబడే అమావాస్య పార్వతి అని అర్థం. భారత సాహిత్య అకాడమీ తరపున కాటూరి వెంకటేశ్వరరావు ఒక సంకలనం సమకూరుస్తూ అందులో తాను ఆరుద్ర పద్యాలు కూడా చేర్చారు. ఆ గ్రంథంలో కవుల వివరాలిస్తూ గతంలో ఆరుద్ర రాసిన కావ్యాలను కాటూరి వారు పేర్కొన్నారు. అందులో త్వమేవాహం అని రాయిబోయి పొరపాటున సినీవాలి అని రాశారు. కాటూరి గారు పొరపాటున రాసిన గ్రంథం పేరును ఆరుద్ర నిజం చేస్తూ పేరుకు సరిపోయినట్లు అదే పేరుతో కావ్యరచన చేశారు. తన మాటను నిజం చేసి ఆరుద్ర తనకు ఋషిత్వం కట్టబెట్టాడంటాడు కాటూరి వెంకటేశ్వరరావు గారు. ఇది సినీవాలి కావ్యం వెలువడ్డానికి వెనుకున్న కథ. సినీవాలి కావ్య ప్రారంభంలో స్వవిషయ సూచిక సాహిత్యోపనిషత్తులోని సంభాషణలు కవిత్వం ఏ విధంగా రాయాలో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది.